హాయ్ అండి అందరికీ. ఈరోజు గురువారం అండి. రేపు శుక్రవారం పూజ చేసుకోవడం కోసం నేను పూజ సామాగ్రి clean చేసుకుంటున్నానండి. అంటే రాగి ఇత్తడి సామాన్లు శుభ్రం చేస్తున్నాను అన్నమాట. నేను ఆల్రెడీ 2 వీడియోస్ వీటిని ఎంత సింపుల్గా తక్కువ టైంలో clean చేసుకోవాలి అనేది మీతో షేర్ చేశానండి. ఆ tips కంటే ఇప్పుడు నేను చూపించే టిప్ ఇంకా సింపుల్, అలాగే చాలా ఫాస్ట్గా clean చేసేసుకోవచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న రాగి ఇత్తడి సామాన్లు clean చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో తక్కువ టైంలో చాలా ఈజీగా ఎలా clean చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ టిప్ మీ అందరికీ నచ్చుతుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. తర్వాత ఒక లెమన్ తీసుకున్నాను. ఇంకొకటి హాఫ్ లెమన్ కట్ చేసి ఉంది మా దగ్గర, అది వేస్ట్గా పడేయడం ఎందుకని అది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని వేస్తున్నాను. ఇది పాత చింతపండు అండి, నల్లగా అయిపోయింది. సో వీటిని clean చేయడం కోసమే ఈ చింతపండుని వాడుతున్నాను నేను. ఆ చింతపండు కొంచెం ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసేసి ఒక 2 minutes or 3 minutes ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఎలా అంటే ఆ చింతపండులోని జ్యూసు, లెమన్లోని జ్యూసు పూర్తిగా వాటర్లోకి దిగాలన్నమాట. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్లో మనం ఏవైతే clean చేయాలనుకుంటున్నామో ఆ రాగి ఇత్తడి సామాన్ని ఈ వాటర్లో ముంచాలి. చూసారు కదా, వాటర్ ఎక్కడైతే తగులుతుందో అక్కడ మొత్తము మురికంతా పోయి చాలా నీట్గా clean అయిపోతున్నాయి. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా ఈ వాటర్లో ముంచి మీకు చూపిస్తాను, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. మనం నార్మల్గా లెమన్ని సాల్ట్లో ముంచి తోమితే తెల్లగా వస్తాయి, లేదా చింతపండుని సాల్ట్లో ముంచి తోమితే తెల్లగా వస్తాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న సామాన్లు మనం తోమలేమండి. మన హ్యాండ్ అనేది అంటే సామాన్లు చిన్నవి అయిపోతాయి, మన హ్యాండ్ ఆ లోపలికి వెళ్ళదు. ఇంకొకటి ఏంటి అంటే ఎక్కడైనా ఎడ్జెస్ అది షార్ప్గా ఉంటే మన ఫింగర్స్ కూడా కట్ అవుతాయి. సో ఇలా చేస్తే చాలా సింపుల్గా అలాగే తక్కువ టైంలో ఈజీగా నీట్గా clean చేసుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను. ఇంతకంటే సింపుల్గా ఇంకా ఏమైనా tips ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక 1 మినిట్ అలా వాటర్లో ఉంచేసి నార్మల్ వాటర్తో నేను ఇప్పుడు మొత్తం అన్నీ clean చేశాను. చూసారు కదా, చాలా తక్కువ టైంలో చాలా నీట్గా clean అయిపోయాయి. మనకి ఎక్కువ టైం వేస్ట్ అవ్వదన్నమాట. ఇప్పుడు మొత్తం అన్నీ అలానే క్లీన్గా నీట్గా కడిగేసుకొని పక్కనైతే పెట్టాను. ఈ టిప్ మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి ప్లీజ్. నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతుందో కామెంట్ చేయండి ప్లీజ్.